Three two one go. Friends, timer అయితే స్టార్ట్ చేసేసిన ఫ్రెండ్స్ చూడండి, లక్కీ అయితే స్టార్ట్ చేసేసిండు. ఎప్పుడు వస్తుందో చేద్దాం చేద్దాం చేద్దాం, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటుండు. అప్పుడు చేసే వరకే ఫోటో దిగి అది చేసే వరకు లేట్ అయింది. దంచుతుంది ఇక. దంచుతావా ఇది స్లోగా చేస్తావా? ఈటింగ్ ఛాలెంజ్లో అయితే లక్కీ గెలుస్తాడు, నేను ఓడిపోతా. ఎందుకంటే మనం ఈటింగ్లో స్లోగా ఉంటాం కాబట్టి. మీ అందరికీ తెలుసు, ప్రతి ఈటింగ్ ఛాలెంజ్లో నేను ఎక్కువ శాతం నేను ఓడిపోతా, లక్కీ గెలుస్తాడు. మరి ఈ ఈటింగ్ ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. గెలుస్తావా? నువ్వు గెలుస్తావా? నేను గెలుస్తానా? నువ్వే గెలుస్తావా? అయ్యా, లక్కీ గెలుస్తాడా ఫ్రెండ్స్, చూద్దాం. నేను కూడా గెలవడానికి ట్రై చేస్తా ఈసారి. మన ఛానల్లో ఈటింగ్ ఛాలెంజ్కి సంబంధించిన చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అవి నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తే మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి.